పూర్వం ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి జనాలు ఇచ్చిన పేరు angulimala. అతనికి ఏదో ఒక సంఘటన జరిగింది. సమాజం తన పట్ల అన్యాయంగా ప్రవర్తించిందని అతను ఒక కోపిష్టిగా తయారయ్యాడు. యవ్వనంలో మీకు ప్రతీదీ అన్యాయంగానే అనిపిస్తుంది. సమాజంపై కోపంతో తనతో అన్యాయంగా ప్రవర్తించిన నూటొక్క మందిని చంపి వాళ్ళ ఒక వేలును కత్తిరించి తన మెడ చుట్టూ ఒక దండలా వేసుకుంటానని అతను ఒక ప్రతిజ్ఞ పూనాడు. అతను అలా చేస్తూ పోయాడు. అతను ఒక అడవిలో ఉండేవాడు. కానీ అది అనేక మార్గాల మధ్యలో ఉంది. అందువల్ల కొన్ని సంవత్సరాల్లో అతను వంద మందిని చంపేశాడు. తన ప్రతిజ్ఞ పూర్తి చేయడానికి ఇంకొక్కరు కావాలి. ఒక రోజున గౌతమ బుద్ధుడు ఆ ఊరికి వచ్చాడు. అప్పటికే ఈ వేళ్లను మాలగా ధరిస్తూ ఉండడం వల్ల అతని angulimala అంటే చేతి వేళ్లను దండగా ధరించేవాడని పిలిచేవారు. తన ప్రతిజ్ఞ పూర్తి చేసుకోవడానికి ఇంకొక చేతి వేలు కావాలి. గౌతమ బుద్ధుడు వచ్చాడు. ఆయన ఈ దోవనే వెళ్ళాలి. ఆ మార్గంలో వెళ్ళవద్దు, వాడు మనిషి కాదు, ఒక మృగం. బోధించడానికి కానీ ధ్యానపరం చేయడానికి కానీ అతను తగినవాడు కాదు, మీరు వెళ్ళవద్దు. ఎందుకంటే అతనికి ఇంకొక ప్రాణం కావాలి, అది మీరే కావాలని మేము కోరుకోవడం లేదని ప్రజలు అన్నారు. అప్పుడు గౌతముడు, నేను వెళ్ళకపోతే ఎవరు వెళ్తారు? అతని కోరిక నెరవేరకుండానే ఉంటాడు. అతనికి ఇంకొక వేలే కావాలి కదా, నన్ను పోనివ్వండి అంటూ ఆయన వెళ్ళారు. angulimala ఒక రాతిపైన కూర్చుని మౌనంగా వస్తున్న సన్యాసిని చూశాడు. ఇప్పటికే తన పేరు ప్రఖ్యాతుల పట్ల అతనికి ఆనందంగా ఉంది. ప్రజలు అతనంటే భయభీతులు అవుతున్నారు. అది అతనికి చాలా ఇష్టం. ప్రజలు అతని పేరు వింటేనే వణికిపోతారు. రాతి మీద కూర్చుని ఈ సన్యాసి ఆ విషయం తెలుసుకోవాలన్నట్లుగా, నేను ఇక్కడే ఉన్నాను, నీ చావు మూడుతుందంటూ గర్జించాడు. గౌతముడు అతని వైపు చూసి తన ముఖంపై చిరునవ్వుతో మౌనంగా నడవసాగాడు. అది అతనికి నచ్చలేదు. సామాన్యంగా అతన్ని చూసినా విన్నా ప్రజలు తమ ప్రాణాలు రక్షించుకోవడానికి అస్తవ్యస్తంగా పరిగెత్తుతారు. అదంటే అతనికి ఇష్టం. మరి ఈ మనిషి చక్కగా నడిచి వెళ్తున్నాడు. అతని రాతి మీద నుండి దూకి అతని ఎదురుకు వచ్చి ఇలా అన్నాడు, నువ్వెవరివి? నేనెవరినో తెలుసా అంటూ తన వేళ్లతో ఉన్న మాలను చూపించాడు. నా గురించి నీకు తెలుసా అన్నాడు గౌతముడు. ఆ, నీ గురించి చాలా విన్నాను, అయితే ఏమిటి అని నడుస్తూనే ఉన్నాడు. angulimala, ఎక్కడికి పోదామనుకుంటున్నావు? నేను మాట్లాడుతుంటే నువ్వు వెళ్తూనే ఉన్నావు. దానికి గౌతముడు, నా పయనం ఎప్పుడో ఆగిపోయింది, నేను గమ్యం చేరుకున్నాను, నువ్వే ఎక్కడికో పోదామని ప్రయత్నిస్తున్నావు అన్నాడు. అప్పుడు angulimala నవ్వి, చెత్త మాటలు, నువ్వో పిచ్చివాడివి, నేను స్థిరంగా నిల్చునున్నాను, నీవేమో వెళ్తున్నావు అంటున్నావు, కానీ నువ్వు నడుస్తున్నావు, అయినా ఎక్కడికి వెళ్ళడం లేదంటున్నావు, నీకేమైంది అన్నాడు. దానికి గౌతముడు, నేను చాలా కాలం క్రిందటే చేరుకున్నాను, నేను ఎక్కడికి వెళ్ళడం లేదు, నీవే ఎక్కడికో వెళ్ళాలని ప్రయత్నిస్తున్నావు, కానీ నీకెక్కడికి వెళ్ళాలో తెలియదు. నీకు నా వేలు కావాలా లేక నా మెడ కావాలా? నీ దగ్గర వేళ్ళు ఇప్పటికే ఉన్నాయి, నా తలను వేలాడది, అది నీ కంఠమాల్లో మంచి పతకంగా ఉంటుంది, ఎందుకంటే నా పని పూర్తయింది, నేను చేరాను, నేను భౌతికంగా ఇక్కడ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నీకు కావాల్సింది చేసుకో అన్నాడు. ఎవరినైనా చంపే ఆనందం వారు భయభ్రాంతులై చావడానికి ఇష్టపడకపోతున్నప్పుడే కానీ చావాలని నిశ్చయించుకుని విచారించకుండా ఉంటే అటువంటి వాడిని చంపి ప్రయోజనం ఏమిటి? ఏమనిపిస్తుందంటే ఈ వ్యక్తిని చంపినప్పటికీ నూటొక్క మందిని చంపాలన్న కోరిక తీరదు, ఎందుకంటే అది ఆనందం ఇవ్వదు. నువ్వు కదులుతున్నావు, నేను చేరాను అంటూనే నడుస్తున్నావు, నేను కదలటం లేదు కానీ కదులుతున్నానని అంటున్నావు.
అంటున్నావా అన్నాడు. గౌతముడు, నీవు నీకు తెలిసిన పద్ధతిలో తృప్తికే ఎదురు చూస్తున్నావు. నేను ఇప్పటికే తృప్తి పొందాను. ఇదే పెద్ద తేడా. నువ్వు నా ప్రాణం తీయవచ్చు, దానివల్ల నీకు తృప్తి వస్తుందని నువ్వు అనుకుంటే నువ్వు ఆ పని చేయి. నా పని ప్రజలను తృప్తిపరచడమే. కేవలం నా గొంతు కోసి ఏ విధమైన బోధనలో లేకుండానే నీకింత సులభంగా తృప్తి వచ్చేస్తే కానిచ్చేయి, సమస్య ఏముంది అన్నాడు. అప్పుడు angulimala ఆయన శిష్యుడయ్యాడు. గౌతముడు, నువ్వు ఏ ఊరిలో వంద మందిని చంపావో ఆ ఊరికి నువ్వు తప్పకుండా వెళ్ళాలి. గౌతముడు సన్యాసులను బిక్కులు అంటారు. బిక్కులు అంటే యాచకులు అని అర్థం. అప్పుడు గౌతముడు అతనికి ఒక పసుపు పచ్చ గుడ్డ, భిక్షపాత్ర ఇచ్చాడు. ఆయన వెళ్ళి ఊర్లో కొంత ఆహారం కోసం ప్రయత్నించు అన్నాడు. ఒక చిన్న ఊరిలో వంద మంది చనిపోయారంటే దాదాపు ప్రతి ఇంట్లో ఒకరు ఇతని వల్ల చంపబడ్డారు. angulimala ఈ ఊరికి ఒక సన్యాసిలా వచ్చాడు. ప్రజలు అది చూసి భయభీతులయ్యినారు. అతను ఏం చేస్తాడో అని భయపడి వారంతా మిద్దెల మీదకు వెళ్లారు. ఎప్పుడైతే వారు ఇతను సాధువైనాడని, ముందట్లా దుర్మార్గుడు కాదని చూశారో అతనిపై రాళ్లు రువ్వడం మొదలుపెట్టారు. ఎందుకంటే ప్రతి కుటుంబం వీడి వల్ల ఎవరో ఒకరిని కోల్పోయింది. అయినప్పటికీ అతను ముందుకు పోతూనే ఉన్నాడు. రాళ్లు తగిలి అతని దేహమంతా రక్తసిక్తమైంది. రాళ్లు విసరడం కొద్దిగా ఎక్కువైనప్పటికీ గౌతముడు వచ్చి, ఇతడు ఇంతకు ముందులాంటివాడు కాదు, ఇతడు నా ప్రతిరూపం, మీరు నాపై రాళ్లు విసురుతున్నారు, వెంటనే ఆపండి. ఇతన్ని చంపినా ప్రయోజనం లేదు, ఎందుకంటే ఇతనికి అతి కష్టమైన మార్గంలో జ్ఞానోదయం అయింది. ఇప్పుడు ఇతన్ని చంపడం ద్వారా నష్టపోవద్దు. ఆ తర్వాత angulimala ఒక ప్రసిద్ధ శిష్యుడై బుద్ధుని జీవనశైలి, అవగాహనల గురించి దేశం నలుమూలలా చాటాడు. కానీ వారు అతని angulimala అని పిలుస్తూనే ఉండేవారు. ఎందుకంటే ఆ వేళ్లమాలను తన మెడ చుట్టూ ధరించేవాడు.